Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, పప్పులలో దాల్ తడ్కా అనేది స్పెషల్ పప్పు. ఈ దాల్ తడ్కాని మనం హోటళ్ళలో, రెస్టారెంట్లో ఎక్కువగా తింటూ ఉంటాం. ఈ దాల్ తడ్కా రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని దీంట్లోకి హాఫ్ కప్పు వరకు కందిపప్పు తీసుకోవాలి. మనకు నచ్చిన పప్పులను ఇందులో వేసుకోవచ్చు. నేను ఇక్కడ కందిపప్పును తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుని ఇందులో నీళ్ళను పోసేసి చేతితో శుభ్రంగా ఈ పప్పును రుద్దుతూ కడిగి ఈ నీళ్లను వార్చేయాలి. ఒక రెండు సార్లైనా ఇలా కడుక్కొని నీటిని వార్చేసి ఈ పప్పు మునిగేటంత నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసుకొని ఈ పప్పును కొంచెం నాననివ్వాలి. ఇలా పప్పు నానడం వల్ల మనకు పప్పు త్వరగా ఉడుకుతుంది, పప్పు కూడా క్వాంటిటీ ఎక్కువగా వస్తుందన్నమాట. ఇది చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ పప్పు అనేది ఇలా బాగా నానిపోయింది. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నెను తీసుకుని ఇందులోకి ఈ నానబెట్టిన పప్పును వేసేసుకొని దీంట్లోకి తగినన్ని నీళ్లు పోసుకుని వన్ ఫోర్త్ టీ స్పూన్ పసుపు వేసుకొని పప్పు పొంగకుండా ఉండడానికి హాఫ్ టీ స్పూన్ వరకు కుకింగ్ ఆయిల్ ఏదైనా పర్వాలేదు. స్టవ్ ఆన్ చేసుకుని లిడ్ పెట్టేసి వెయిట్ పెట్టేసి ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికింటే పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. ఒక గిన్నెలోకి కొంచెం చింతపండుని తీసుకుని నీళ్లు పోసి నానబెట్టుకుని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని దీంట్లోకి తగినంత కుకింగ్ ఆయిల్ వేసుకుని వేడవ్వనివ్వాలి. కొంచెం పట్టా, లాంగ్, ఇలైచి, బిర్యానీ ఆకును వేసుకొని ఒక చిన్న ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దీంట్లోకి రెండు పచ్చిమిరపకాయలను, కొంచెం కొత్తిమీరను, కొంచెం కరివేపాకును వేసుకుని చెంచాతో మిక్స్ చేసుకుంటూ వీటిని ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసుకుని చెంచాతో మిక్స్ చేసుకుంటూ మంచి సువాసన వచ్చే వరకు వీటిని వేగనివ్వాలి. వన్ ఫోర్త్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. One and half teaspoon కారం వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకుని one and half teaspoon ధనియాల పౌడర్ని వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని దీంట్లోకి కొంచెం నీళ్ళను వేసేసుకొని మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. చెంచాతో ఒకసారి మొత్తం కలిపేసుకొని దీంట్లోకి మనం ఇందాక ఉడకపెట్టి పెట్టుకున్న పప్పు చూడండి, ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా ఉంది. ఈ పప్పుని మరీ మెత్తగా రుబ్బుకోకుండా ఒకసారి ఇలా కలిపేసుకొని మొత్తాన్ని మన తడకా మిశ్రమంలో వేసేసుకొని ఒకసారి మొత్తం చెంచాతో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుకు తగినంత ఉప్పును వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఈ పప్పుని మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం తడక తయారు చేసుకుందాం. ఒక ప్యాన్ని తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని దీంట్లోకి తగినంత ఆయిల్ని పోసుకొని ఈ ఆయిల్ని వేడవనివ్వాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ జీలకర్రను, వన్ టీ స్పూన్ ఆవాలను వేసుకుని చిటపటలాడనివ్వాలి. మంట తీసేసి రెండు ఎండుమిరపకాయలను దీంట్లో వేసేసుకోవాలి. కొంచెం ఇంగువను కూడా వేస్తే మంచి టేస్ట్ వస్తుంది, సువాసన కూడా బాగుంటుంది. దాల్ తడకాకి మంచి కలర్ రావడానికి కాశ్మీరీ లాల్ మిర్చి ఒక హాఫ్ టీ స్పూన్ వేసేసి పప్పు కొంచెం ఉడికాక ఈ తడకాని వేసేసుకుంటే మన దాల్ తడక అనేది రెడీ అయిపోతుంది. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో. ఒకసారి మొత్తం పప్పుకు పట్టేటట్టు ఈ తడకాని మిక్స్ చేసుకుంటే మన దాల్ తడక అనేది రెడీ అయిపోతుంది. ఈ దాల్ తడకాలో మనం బటర్ని కూడా వేసుకోవచ్చు. ఈ దాల్ తడకాని మనం రోటీల్లో కానీ చపాతీల్లో కానీ పూరీల్లో కానీ తీసుకుంటే చాలా చాలా మంచి కాంబినేషన్గా ఎంతో రుచిగా ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ దాల్ తడక అనేది. మనం హోటళ్ళలో రెస్టారెంట్స్లో తింటాం కదా, అటువంటి దాల్ తడకానే ఈ దాల్ తడక ఈ దాల్ తడకానే మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకుని మనకు నచ్చిన కాంబినేషన్లో ఎంజాయ్ చేయొచ్చు.